హాయ్ అండి, welcome back to our channel Hashmitha vlogs. ఇక్కడైతే మన సబ్స్క్రైబర్ ఒకరైతే నవరాత్రులలో ఎలా ఉండాలి, ఎలాంటి నియమాలు పాటించాలనేసి అయితే ఇక్కడ కామెంట్ పెట్టారండి. ఇక్కడ పంతులు గారు కూడా అంటే అమ్మవారి ఆవిర్భావం ఎలా జరిగింది నవరాత్రుల్లో దాని గురించి ఇంకా అన్నిటి గురించి వివరించారు. సో ఈ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అయితే ఈ మనిషి పుట్టుక అనేది ఎలా జరిగింది అనేది ఈ యొక్క నవరాత్రుల్లో మనకు తెలుస్తుంది. అంటే చిన్న పిల్లగా అమ్మవారు అవతరించి తర్వాత వాక్పటుత్వం, వాక్శుద్ధి అంటారు, గాయత్రీదేవిగా, తర్వాత అన్నపూర్ణాదేవిగా, తర్వాత లలితాదేవిగా, తర్వాత సరస్వతీదేవిగా, తర్వాత లక్ష్మీదేవిగా, తర్వాత రాజరాజేశ్వరి, అలాగే మహిషాసురమర్దిని, దుర్గాదేవిగా ఈ అమ్మవారి యొక్క నవరాత్రులు అనేవి జరుగుతాయండి. అలాగే ఈ నవరాత్రులలో ఎవరైతే చండీ ఉపాసకులు ఉంటారో వాళ్ళు ఈ సాధన అనేది తొమ్మిది నవరాత్రుల్లో విశేషంగా జరుగుతుందండి. గట్టి సాధన అనేది వాళ్ళు ఒక వెయ్యి సంఖ్య చేస్తేనే పదివేల సార్లు ఫలితం అనేది వస్తుంది. వెయ్యి సార్లు చేయడం వల్ల పదివేలు ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ యొక్క నవరాత్రులలో చండీ సాధన అనేది ప్రాధాన్యత అండి. అయితే సాధకులందరూ కూడా ఈ నవరాత్రులే ప్రాధాన్యత అనేది ఇస్తారు. మనకి నవరాత్రులు అనేవి నాలుగు ఉన్నాయి. ఒకటి దుర్గాదేవి శరన్నవరాత్రులు, అలాగే వారాహి నవరాత్రులు, అలాగే గణపతి నవరాత్రులు, అలాగే వసంత నవరాత్రులు అంటారు. ఈ నాలుగు నవరాత్రులు కూడా విశేషంగా మనకి ఈ ప్రాధాన్యత అనేది ఉందండి. అలాగే ఈ చండీ అమ్మవారు కలవు చండీ వినాయక అన్నారు. ఈ కలియుగంలో ఈ గణపతి చండీ మాత్రమే మనకి అత్యంత శీఘ్రంగా మనకి ఫలితాన్ని ఇచ్చేవాళ్ళు. అలాగే ఈ చండీ అనేది ఎలా బయటకు వచ్చింది అని అంటే, పూర్వం సురధుడు అనే ఒక రాజుగారు రాజ్యమంతా కోల్పోయి ఇతరితర రాజులందరూ కూడా దండయాత్రకు వచ్చి రాజ్యాన్నంతా కూడా లాగేసుకొని ఆ యొక్క రాజుగారిని అడవుల పాలు చేయడం జరిగింది. అయితే అదేవిధంగా సమాధి అనే ఒక వైశ్యుడు అప్పుల పాలైపోయి భార్య పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయి ఊర్లో అంతా కూడా పరువు పోయి ఎటు వెళ్ళాలో పాలుపోక ఈయన కూడా అడవులు పాలయ్యాడు. ఈ సురథుడు ఈ సమాధి ఇద్దరూ కూడా అరణ్యంలో కలుసుకొని ఒకరి వృత్తాంతం ఒకరు చెప్పుకున్నాక ఇద్దరు మంచి స్నేహితులుగా మారి మంచి మిత్రులుగా మారి ఒక ఋషి ఆశ్రమానికి బయలుదేరారు. ఆ ఆశ్రమంలో ఆ స్వామివారికి సేవ చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండగా కొంతకాలం తర్వాత వీళ్ళిద్దరినీ కూడా పరీక్షించి పరీక్షించి సరే వీళ్ళకి ఒక మంత్రాన్ని ఉపదేశిద్దాము అని చెప్పేసి ఈ చండీ మూల మంత్రాన్ని వాళ్ళిద్దరికీ కూడా ఉపదేశం చేయడం జరిగింది. వాళ్ళు అత్యంత తీవ్రంగా ఒకరు విప్ప చెట్టు కింద, విప్ప పువ్వు అంటారు, ఇప్ప చెట్టు కింద, తర్వాత ఒకరు మారేడు దళం మారేడు చెట్టు కింద కూర్చొని సాధన చేయడం మొదలుపెట్టారు. ఎంతటి తీవ్రంగా అంటే పొద్దునే లేచి వాళ్ళ కాలకృత్యాలు నెరవేర్చుకోవడం, ఈ సాధనలో కూర్చోవడం, అలాగే మధ్యాహ్నం భోజనం చేయడం, తర్వాత సాయంత్రం నుంచి మళ్ళీ కూర్చోవడం సాధనలో. రోజుకి ఇరవై నాలుగు గంటల్లో పదహారు గంటలు ఈ సాధనలోనే కూర్చున్నారండి వాళ్ళు, కూర్చునేవాళ్ళు. అలాగే ఈ రెండు సంవత్సరాల పాటు ఈ సాధన చేసి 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 నాకు ఇది సరిపోవట్లేదు అని చెప్పేసి ఇంకా నిత్య సాధన అనేది మొదలుపెట్టారు. ఇరవై నాలుగు గంటలకి ఇరవై నాలుగు గంటలు కూడా కూర్చోవడం మొదలుపెట్టారు. ఇంకా నాకు నువ్వు తప్ప ఇంకెవరు దిక్కులేరమ్మా అని చెప్పి కొన్ని లక్షల్లో సంఖ్యని చేయడం మొదలుపెట్టారు ఈ చండీ సాధన. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమయ్యి నిద్ర వస్తున్నా కూడా రక్తదర్పణం చేసుకుంటూ వాళ్ళు ఈ సాధన చేశారు. అప్పుడు అమ్మవారు ప్రసన్నురాలై ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోనాయన అంటే ఈ రాజుగారిని, అమ్మా నేను నా రాజ్యమంతా కోల్పోయి ఉన్నాను, కానీ నా రాజ్యాన్ని నాకు ఇప్పించమ్మా, నా పేరు ప్రఖ్యాతులన్నీ కూడా మారుమోగేటట్టు చేయమ్మా అని చెప్పేసి అమ్మవారిని కోరిక కోరుకోగా అమ్మవారు చిరునవ్వు నవ్వి, పిచ్చివాడా, నువ్వు చేసిన సాధన అత్యంత కఠినంగా చేశావు, నువ్వు చాలా చిన్న కోరిక కోరుకుంటున్నావు, సరే నీ కోరిక నేను నెరవేరుస్తాను, దీంతో పాటు ఇంకో వరాన్ని కూడా నీకు ప్రసాదిస్తున్నాను. ఒక మన్వంతరాన్ని మొత్తం ఏలగలిగేంత శక్తిని నీకు ధారపోస్తున్నాను. మన్వంతరం అంటే ముప్పై రెండు వేల కోట్ల సంవత్సరాలండి. అన్ని కోట్ల సంవత్సరాలు నువ్వు ఈ యొక్క మన్వంతరాన్ని, అంటే మన్వంతరం అంటే ప్రపంచం, ఈ ప్రపంచాన్ని ఏలగలిగేంత శక్తి నీకు ఇస్తున్నాను అని చెప్పేసి అమ్మవారు వరాన్ని ఇచ్చిందండి. అలాగే ఈ యొక్క వైశ్యుడి దగ్గరికి వచ్చింది సాధు.
సమాధి అంటారు. సమాధి అనే ఒక వైశ్యుణ్ణి ఈ యొక్క అమ్మవారు అడిగింది చండీదేవి, ఏం వరం కావాలి నాయనా నీకంటే, నాకు అన్నిటి మీద వ్యామోహం తీరిపోయిందమ్మా, నాకు మోక్షాన్ని ప్రసాదించమ్మా అంటే ఆవిడ పరివారంలో ఒకరిగా స్థానం ఇచ్చిందండి. అంతటి శక్తివంతమైన ఈ యొక్క చండీ మంత్రం అండి. అలాగే ఈ యొక్క చండీనే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపాలుగా పరిగణనలోకి తీసుకుంటారు. అలాగే కాళికాదేవి యొక్క స్వరూపం ఈవిడే. అలాగే ఈ యొక్క చండీ మూల మంత్రాన్ని ఎవరెవరు సాధన చేశారండి అంటే ఫస్ట్ రామకృష్ణ పరమహంస దగ్గర నుంచి స్వామి వివేకానందుడికి వచ్చింది. స్వామి వివేకానందుడు కొన్ని డెబ్భై తొమ్మిది లక్షల సార్లు ఈ యొక్క జపాన్ని సాధన చేశారండి. అమ్మవారు ప్రసన్నురాలై ప్రత్యక్షమైంది ఆయనకి. దాని తర్వాత రమణ మహర్షి గారికి ఈ యొక్క అమ్మవారు ప్రత్యక్షమైంది. దాని తర్వాత ఆయన యొక్క శిష్యుడు కావ్యకంఠ గణపతి ముని గారికి ఈ యొక్క అమ్మవారు ప్రసన్నురాలైంది. ఇది కలియుగంలో ఈ చండీదేవి యొక్క మహత్యం అండి. ఇది నవరాత్రి యొక్క విశేషం.